హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ guttivankaya masala curry. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దాం. మరి ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు పాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకుందామండి. కొంచెం పచ్చిపప్పు, మినపగుళ్ళు గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు నేను లవంగాలు అలానే చెక్క వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, చెనక్కాయ గుళ్ళు ఆల్రెడీ నేను ముందుగా వేయించుకున్నానండి, అందుకనే కొంచెమే వేసాను. మొత్తం కూడా ఫ్యూ సెకండ్స్ మళ్ళీ కలుపుకుందాం. దాన్ని వేగిపోయినాయండి, తీసేద్దాం మొత్తం కూడా. ఒక స్పూన్ ధనియాలు కూడా వేయించుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, నూగులు వేసుకోండి, తెల్ల నూగులు. ఎందుకంటే నేను నూగులు వేయలేదండి, మీరు కావాలంటే నూగులు వేసుకోవచ్చు. ఒకసారి వేయించుకుందాం మొత్తం కూడా. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అయిపోయిందండి వేయించడం, ఆపేసిన. ఇలా ఒక జార్ తీసుకొని మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేయాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, ఒక ఎలాచి, ఉప్పు, కారం, పసుపు, ఇలా కొన్ని మిరియాలు తీసుకుంటున్నాను, మిరియాలు వేస్తున్నా. మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, నీళ్లు పోసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, వంకాయని ఇలా 4 పక్షాలుగా కోసుకున్నాం కదా, దీన్ని మొత్తం కూడా స్టఫ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా నేను ఒక 4 వంకాయలు ఇలా స్టఫ్ చేసుకున్నాను.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పోస్తుందండి. తాలింపు గింజలు, పచ్చిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు గోల్డ్ వచ్చేదాకా వేయించుకుందామండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం పసుపు. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు వేసుకుందాం. ముందుగా వేయించుకుందామండి వీటిని ఆయిల్లో తిప్పి కాసేపు వేగనిద్దాం వాటిని. పేస్ట్ అంతా వేసుకుందామండి. ఎంత పట్టిద్దో చూసుకొని వేసుకోండి. నేను కొంచెమే వేసుకున్నానండి కర్రీకి, అందుకని నేను కొంచెమే వేసుకున్నాను, అంతకన్నా వేయలేదు. మీకు ఎంత మీరు క్వాంటిటీని బట్టి, కాయల్ని బట్టి, క్వాంటిటీని బట్టి వేసుకోండి. కొంతసేపు అట్లా వేయించుకున్నాను కదండి. కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకుందాం. మనం నీళ్ళు పోద్దామండి, ఉడకబెట్టుకుందాం. ఆయిల్ తేలే వరకు కూడా ఉడకబెట్టుకోవాలి. అండ్ వంకాయ ఉడకాలి. పెట్టి వంకాయ ఉడికేదాకా చూసుకుందాం, గట్టిపడాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కమ్మ ఉడికిపోయింది మొత్తం కూడా మంచిగా. ఇలా నూనె తేలేదాకా ఉంచుకోవాలండి. అంతే అండి, కమ్మటి మసాలా guttivankaya curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravya's Recipes.